హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు ఎగ్ మసాలా కర్రీ చేసినానండి. ఇది ఎలా అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూపిస్తాను, ఒకసారి చూడండి.
హలో అండి, ఇది ఎగ్ మసాలా కర్రీ కోసం అండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కాజు, బాదము, అల్లము, ఎల్లిపాయ. ఇవి 3 ఉల్లిపాయలండి, పెద్ద సైజు. ఒక 10, 20, 15 పచ్చిమిర్చి అండి. ఒక ఈ 2 ఇంచుల అల్లం, కొన్ని 10 గల వెల్లిపాయలు, కాజు, బాదం కొన్ని అండి, 10 10. ఇవి ఆయిల్లో వేయించుకోవాలి. ఇది చల్లరినాక మనం పేస్ట్ పట్టుకోవాలి. కర్రీ చేసే విధానం తర్వాత చూపిస్తాం. హలో అండి, ఇవి వేగిపోయినాయండి. మసాలా కోసం అందులోనే కొత్తిమీరకు కొంచెం పుదీనా వేసిన, ఒక 2 కళ్యమాకు కొమ్మలు వేసిన. ఇవి వట్టిగానే, ఇది వేయించని అవసరం లేదండి. ఇప్పుడు నేను ఆఫ్ చేసేస్తా. ఇందులోనే వేసి పడదామని చూపిస్తున్నా. ఇవి పచ్చియేనండి, ఇవి వేగని అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
ఇప్పుడు కడాయి పెట్టి నూనె వేసి ఎగ్గులు వేయించుకుందాం.
కొంచెం కారం వేయాలండి, కొంచెం సాల్టు, కొంచెం కారము, కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసి మనము ఉడికించి పెట్టిన ఎగ్గులు వేయాలి. ఇలా అన్నిటిని ఒకసారి ఇలా ఆయిల్లో వేయించుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు వేసి మనము కొంచెం మనం ఇలా ఎన్ని ఎగ్గులు పడతాయో అన్ని వేసుకొని వేయించి పక్కన పెట్టుకోవాలి. మొత్తము ఎగ్గులను ఇలా వేగితే సరిపోతుందండి. ఇలా వేగంగానే తీసి పక్కకు పెట్టుకోవాలి. వేగిపోయినాయి, పక్కకు తీసేస్తున్నా. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేసుకుందాం. ఎగ్ కర్రీ కోసం ప్యాన్ పెట్టినండి. ప్యాన్ వేడైంది, తగినంత ఆయిల్ వేస్తున్నా. వేడైందండి. ఒక 4 ఇలాచీలు, ఒక 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక బగారాకు, కొంచెం సాజీరా, ఇవన్నీ వేసేద్దాం. ఇప్పుడు ఇందులో మనము ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరాకు, కొంచెం పుదీనా, అల్లము, ఎల్లిపాయ అండి. ఇవి వేయించి పేస్ట్ పట్టిన. కొత్తిమీర మాత్రం వట్టిగానే వేసిన, మిగతా అన్ని ఆయిల్లో వేయించినండి. కాజు దోశ, కాజు, బాదం ఇలా దీన్ని మధ్యలో కలుపుతూ ఉంటూ వేయించుకోవాలండి. ఇది కొంచెం మంట తగ్గించి పెట్టాలి, మనం ఆయిల్లో పెట్టద్దు. చిటికెడు ఇంగువ వేస్తున్నాను, కొంచెం కరివేపాకు, ఇలా కంటిన్యూ కలుపుతూనే ఉండాలండి, లేకుంటే అడగంటుతుంది. మీరు మన ఛానల్ చివరి వరకు చూడండి, కర్రీ చాలా బాగుంటుంది. మీ పేస్టులో కొంచెం సాల్ట్ వేద్దాము, కొంచెం అండి, కర్రీలో చూసుకోవాలి. పేస్ట్ తొందరగా వేగిపోతుంది కొంచెం సాల్ట్ వేస్తే. మనం ఉల్లిపాయ వేసినప్పుడైనా లేదంటే ఇట్లాంటి పేస్టులు వేసినప్పుడైనా సాల్ట్ కొంచెం వేసుకోవాలండి. వేసుకుంటేనే తొందరగా వేగిపోతుంది మనకు. పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. ఈ పేస్ట్లో నేను పచ్చిమిర్చి కూడా వేసినానండి, చూపించిన కదా మీకు. నేనైతే ఒక 15 పచ్చిమిర్చి వేసిన, ఇవి ఎక్కువ కారం ఉండయి. ఇప్పుడు ఇది కాస్త వేగనిద్దాము. ఇలా మూత పెడదామండి. ఇప్పుడు చూడండి పేస్టులన్నీ ఇలా వేగిపోయినాయి. మనకు సైడ్ కాయలు వస్తుంది చూడండి, ఇట్లా అంటుకోకుండా రావాలి మనం కలుపుతుంటే. చూడండి ఇలా ఉన్నప్పుడు మనము వాటర్ వేసుకుందాం. నేను ఈ గ్లాస్ తోటి వేస్తున్నాండి, 1.5 గ్లాస్ వాటర్ పడుతుంది. మనం చూసుకున్నాక కావాలంటే ఇంకా కొంచెం పెంచుకోవచ్చు. నేను ఎక్కువ చేస్తున్నా కాబట్టి కొంచెం నేను ఎక్కువనే వేస్తున్నాను. మీరు ఎంత చేస్తే దానికి తగ్గట్టు వేసుకోవాలండి. ఇది మనం మిక్సీ జాడీలో వేసిన వాటర్ అండి. ఇది 1 గ్లాస్ వేస్తున్నా అండి, కొంచెం తక్కువ 2 గ్లాసుల వాటర్ వేస్తున్నా. టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇది మూత పెట్టి కొంచెం చిక్కబడేదాకా చూద్దామండి. మంట ఫుల్ పెట్టాలి. ఇప్పుడు మనం వాటర్ వేసినాం కదా. ఇప్పుడు గ్రేవీ ఇలా చిక్కబడి ఇలాంటి టైంలో ఒక ధనియాల పొడి అండి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా, ఒక పావు స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి. గ్రేవీ చిక్కబడుతుందండి. ఎగ్గులు వేస్తున్నాను, ఆయిల్లో వేయించిన ఎగ్గులు. ఇలా అండి. ఇప్పుడు కసూరి మెంతి వేస్తున్నాను. కొంచెం ఇలానే వేయాలండి. వేసి మనము మంట తగ్గించి చూసుకో పెట్టాలండి కర్రీ. ఇప్పుడు మంట పెట్టద్దు, ఇప్పుడు మనం మీడియం మంట పెట్టాలి. ఒక 10 నిమిషాలు అయితే మనకు కర్రీ రెడీ అయిపోతుందండి. ఒక 10 నిమిషాల దాకా మంట తగ్గించాలి, మీడియం, మరీ సిమ్లో కాదు మరీ హైలో కాదండి. ఇప్పుడు మూతేస్తున్నా. హలో అండి, ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఆఫ్ చేసేద్దాము. చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను.